Gunturlo Amaravati road Lamlo ఇరవై ఐదు ఎకరాల gated community ఇంటి స్థలాలు అమ్ముతున్నాము. మినిమం రెండు వందల గజాల నుంచి ఉన్నాయి. ఏపీ సిఆర్డి అప్రూవల్ ఉంది, ఏపీ రేరా అప్రూవ్డ్ ఉంది, ఫైనల్ లీగల్ ఒపీనియన్ కూడా ఉంది. మంచి వాస్తు కలిగిన తూర్పు పడమర ఫేసింగ్లో plots అమ్ముతున్నాము. అలాగే ఇందులో వంద villas కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. మొత్తం కూడా అన్ని నలభై అడుగుల సిమెంట్ రోడ్లు వస్తాయి. Underground drainage, underground electricity. మూడు ఎకరాలు పార్కులకి ఇచ్చాము. మొత్తం కూడా సిమెంట్ రోడ్లే వేస్తున్నాము. ఆల్రెడీ ఒక ఇరవై హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. Villas, G plus two villas, అన్ని అప్రూవల్స్తో స్టార్ట్ చేసిన ఏకైక సంస్థ ఇది. A P C R D A approval, A P RERA approval, final legal opinion కూడా ఉంది. అదిగోండి, ఇగో villas, G plus two villas అనమాట అవి. మొత్తం కూడా కరెంటు కూడా రెడీ అయిపోయింది.
ఏడే ఉన్నా, కొట్టేస్తున్నా. అమ్మాయి కొంచెం బ్యాంక్ ఆఫీస్లో ఉన్నా. ఆ, కొట్టేస్తున్నా.
మొత్తం ఎవెన్యూ ప్లాంటేషన్స్ కూడా రెడీ చేస్తున్నారు. ఇందులో ఇంటి స్థలాల కొరకు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను, nine nine six six one eight four six six four.
Bank bank కాడికి వెళ్ళాడంట.
మొత్తం టెన్ ఫీట్స్ కాంపౌండ్ వాల్ అండి అది. బౌండరీ వాల్ మొత్తం ten feets compound wall, five feets solar fencing ఇచ్చాము. మొత్తం ఎక్కడైనా సరే ఐదు అడుగులే ఇస్తారు. మేము ten feets compound wall, five feets solar fencing, మొత్తం పదిహేను అడుగులు
అయిపోయింది కొడతారు.
వస్తుంది. ఇందులో రెండు వందల ఓపెన్ plots ఉన్నాయి.
వాడు
ఆల్రెడీ ఇంకా పద్దెనిమిది ప్లాట్సే ఉన్నాయి. ఓపెన్ plots రెండు వందల గజాల నుంచి ఉన్నాయి. అలాగే villas కూడా అమ్ముతున్నాము. రెండు వందల ముప్పై ఏడు గజాల స్థలంలో three stair villa four B H K వస్తుంది. నాలుగు వేల ఎస్ఎఫ్టీతో ఉంటుంది.
కింద అయితేనే నాకు
మూడు ఎకరాల పార్కు ఇచ్చాము. అందులో club house, swimming pool, temple, open air theatre, cricket net, jogging track, నక్షత్రాన్ని బట్టి పెట్టే మొక్కలు, మంచి మంచి కాన్సెప్ట్స్తో ల్యాండ్స్కేప్ డిజైన్ కూడా చేస్తున్నాము. మొత్తం హై రైజ్డ్ gated community ఇది. హండ్రెడ్ పర్సెంట్ సెక్యూరిటీ ఉంటుంది ఇక్కడ. ఇదిగోండి, ఈ బ్రిక్స్తోనే villas అన్నీ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. ఇదిగోండి, ఫైనల్గా ఇలా వస్తుంది అవుట్పుట్. మంచి క్వాలిటీతో ఈ villas కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. రెండు వందల ముప్పై ఏడు గజాల స్థలంలో నాలుగు వేల ఎస్ఎఫ్టీతో త్రీ స్టేర్ విల్లా విత్ లిఫ్ట్తో ఇస్తాము. వివరాలకు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను, nine nine six six one eight four six six four. మొత్తం కూడా వంద villas కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. అలాగే రెండు వందల ఓపెన్ plots ఉన్నాయి. ఇండిపెండెంట్ హౌసెస్ కూడా కట్టుకోవచ్చు plots కొనుక్కొని, లేదంటే villas కూడా మేము.